నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అండి, బాగున్నాను.
సార్, అసలు ఈ సమస్య అనేది ఎందుకు వస్తుందంటారు సార్, వారికోసిల్ ప్రాబ్లం అనేది?
వ్యా వారికోసిల్ ప్రాబ్లం రావటానికి మల్టిపుల్ రీజన్స్ ఉంటాయండి. ఒక సింగిల్ రీజన్ వల్ల వారికోసిల్ ప్రాబ్లం వస్తుందని ఏమి ఉండదు. ఎక్కువగా వారికోసిల్ ప్రాబ్లము ఎవరైతే బాగా అబ్డామినల్ ఎక్సర్సైజెస్ చేస్తా, ఎక్కువ బరువులు ఎత్తుతా, వెయిట్స్ ఎత్తుతా, లేకపోతే అబ్డామినల్ ఎక్సర్సైజెస్ చేస్తూ ఉంటారో వాళ్ళలో చాలా కామన్గా వస్తుంది వారికోసిల్ ప్రాబ్లము.
ఓకే ఓకే
సెకండ్ వచ్చేసి స్మోకింగ్. ఎవరైతే బాగా ఎక్కువగా సిగరెట్లు యంగ్ ఏజ్ నుంచి, జనరల్గా ఈ twenty twenty five years age నుంచే సిగరెట్లు ఎక్కువ తాగుతారో ఆ స్మోకింగ్ వల్ల కూడా వారికోసిల్ ప్రాబ్లం వస్తుంది. కొన్నిసార్లు అసలు వితౌట్ ఎనీ రీజన్ వాళ్ళకి బై బర్తే ఆ టెస్టిస్లో ఉన్న వెయిన్స్ లేదా వాల్వ్స్ వీక్నెస్ ఉంటుంది అనమాట.
ఓకే
దానివల్ల కూడా వారికోసిల్ వస్తుంది. సో వారికోసిల్ ప్రాబ్లం రావడానికి నెంబర్ ఆఫ్ రీజన్స్ ఉంటాయి. కానీ ఆ వారికోసిల్ ప్రాబ్లంకి ఉన్న ఏ రీజన్ వల్ల వారికోసిల్ ప్రాబ్లం ఉన్నా దానికి ఉన్న ఒకటే సొల్యూషన్ ఏంటంటే ఆ వారికోసిలెక్టమీ ప్రొసీజర్ చేయించుకోవటం. అంతేగాని అక్కడ రీజన్ ట్రీట్ చేయడానికి ఏమి ఉండదు.
ఓకే ఓకే
స్మోకింగ్ ఆపేసినంత మాత్రాన వారికోసిల్ వచ్చిన వాళ్ళకి వారికోసిల్ ఏం తగ్గదు. సో ఆల్రెడీ స్మోకింగ్ వల్ల ఇంకో దాని వల్ల వారికోసిల్ వచ్చిందనుకోండి, ఆ వారికోసిలెక్టమీ ప్రొసీజర్ చేయించుకోవటమే సొల్యూషన్లే కానీ, అంతేగాని స్మోకింగ్ ఆపేయడం సొల్యూషన్ కాదు.
అవునవును, ఈవెన్ బై బర్త్ వచ్చినా కూడా మీరు నెక్స్ట్ సొల్యూషన్ చూసుకోవాలి, అంతే.
అంతే అంతే సొల్యూషన్ చూసుకోవటమే కానీ ఇంకా దాన్ని చేంజ్ చేయటానికి ఏముండదు.
ఓకే, అంటే దానికి మరి ట్రీట్మెంట్స్ అనేవి ఎలా ఉంటాయి సార్? అంటే పురుషులందరూ వాళ్ళకున్న సమస్య అనేది వాళ్ళు ఎలా ఫైండ్ అవుట్ చేసుకోగలుగుతారు? దీనికి కూడా ఏమన్నా సిమ్టమ్స్ వాళ్ళకి తెలుస్తూ ఉంటాయా?
అంటే వారికోసీల్కి జనరల్గా వాళ్ళకి తెలిసే సిమ్టమ్స్ ఏమిటి అని అంటే, కొన్నిసార్లు టెస్టిస్ బాగా బరువుగా, హెవీగా, అనీజీగా ఫీల్ అవుతూ ఉంటారు. అంటే కంటిన్యూస్గా టెస్టిస్ అంతా బరువుగా ఉండి అనీజీగా ఉండి కాన్సన్ట్రేషన్ అంతా టెస్టిస్ కల్లే డైవర్ట్ అయిపోతా అనీజీగా ఫీల్ అవుతూ ఉంటారు. అది ఫస్ట్ సిమ్టమ్. సెకండ్ వచ్చేసి వాళ్ళకి టెస్టిస్ పైన స్కిన్ మీదే తెలిసిద్ది అనమాట. ఆ వెయిన్స్ ఉబ్బిపోయినట్లు లేకపోతే నరాలు తేలుతున్నట్లు టెస్టిస్ పైన తెలుస్తూ ఉంటుంది.
ఓకే
అండ్ స్లోగా టెస్టిస్లో పెయిన్ వస్తుంది, ఒక type of dragging type of pain వస్తుంది.
ఓకే.
టెస్టిస్ సైజు ష్రింక్ అయిపోతూ ఉంటుంది. అంటే వారికోసిల్ జనరల్గా లెఫ్ట్ సైడ్ ఎక్కువ మందిలో ఉంటుంది, రైట్ సైడ్ తక్కువ, రైట్ టెస్టిస్లో తక్కువ మందిలో ఉంటుంది, లెఫ్ట్ టెస్టిస్లో ఎక్కువ మందిలో ఉంటుంది. ఆ కంపేర్ చేసుకుంటే రైట్ టెస్టిస్ ఏమో నార్మల్ సైజు ఉంటుంది, లెఫ్ట్ టెస్టిస్ స్లోగా సైజు ష్రింక్ అయిపోతూ ఉంటుంది.
ఓహో
సో ఈ ఈ ఫీచర్స్ని ఈ ఈ ఈ సిమ్టమ్స్ని కనుక వాళ్ళు ఏమైనా ఐడెంటిఫై చేస్తే మోస్ట్లీ వారికోసిల్ ఉండటానికి అవకాశం ఉంది అని చెప్పేసి అని తెలుసుకోవచ్చు.
సార్, ఇప్పుడు లక్షణాలు ఇవి ఉన్నప్పుడు వాళ్ళు ట్రీట్మెంట్కి వస్తే మీరు ఇచ్చే ట్రీట్మెంట్ అనేది ప్రొసీజర్, ఆ ప్రాసెస్ అంతా కూడా ఎలా ఉంటుంది?
యా
ఎన్ని డేస్ కూడా తీసుకునే ఛాన్స్ ఉంటుంది?
యా జనరల్గా వారికోసిల్ ట్రీట్మెంట్కి ఆల్మోస్ట్ ఒక four five type of procedures ఉన్నాయండి. దాన్ని ఓపెన్ వారికోసిలెక్టమీ అని అంటారు. సెకండ్ వచ్చేసి ల్యాప్ వారికోసిలెక్టమీ అంటారు. థర్డ్ వచ్చేసి మైక్రోసర్జికల్ వారికోసిలెక్టమీ అంటారు. ఫోర్త్ వచ్చేసి ఎంబోలైజేషన్ అంటారు. ఈ నాలుగు ప్రొసీజర్స్ జనరల్గా వారికోసిలెక్టమీకి చేసే ప్రొసీజర్స్, ఈ ప్రాబ్లం ఉన్నప్పుడు చేసే ప్రొసీజర్స్ అనమాట. ఈ నాలుగిట్లో కూడా మైక్రోసర్జికల్ వారికోసిలెక్టమీ అనేది బెస్ట్ ప్రొసీజరు.
ల్యాప్ వ్యారికోసిలెక్టమీ కానివ్వండి, లేకపోతే ఓపెన్ వ్యారికోసిలెక్టమీ కానివ్వండి, టోటల్లీ అవుట్డేటెడ్ అసలు. ఆ రెండు ప్రొసీజర్స్ అనేది ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ బ్యాక్ చేసే ప్రొసీ చేసిన ప్రొసీజర్స్ ఇప్పుడు టోటల్లీ అవుట్డేటెడ్.
ఓకే ఓకే
వాటి వల్ల పెద్ద బెనిఫిట్స్ ఏమీ ఉండట్లేదు కాబట్టి పేషెంట్స్కి. సో లేటెస్ట్గా పేషెంట్స్కి బాగా అడ్వాంటేజ్ అడ్వాంటేజ్ ఉండి వ్యారికోసిల్ ప్రాబ్లం క్లియర్ అయిపోయి టెస్టిస్ బెటర్గా సర్వైవ్ అయ్యి నార్మల్ ఫంక్షన్కి రావాలి అని అంటే బెస్ట్ ప్రొసీజర్ మైక్రోసర్జికల్ వ్యారికోసిలెక్టమీ.
రిజల్ట్స్ ఇచ్చింది. ఓకే.
ఈ మైక్రోసర్జికల్ వ్యారికోసిలెక్టమీలో ఏమైంది అని అంటే టెస్టిస్ లోపల ఉన్న వెయిన్స్ చాలా చిన్నగాను వెరీ డెలికేటెడ్గా ఉంటాయి. సో ఈ వెయిన్స్ని మనము నేకెడ్ ఐతో అంత ఈజీగా ఐడెంటిఫై చేయలేము.
అవునవును.
కంపల్సరీగా ఆపరేటివ్ మైక్రోస్కోప్ ఉంటుంది. ఆపరేటివ్ మైక్రోస్కోప్లో చూస్తా సర్జరీ చేస్తేనే ఏ వెయిన్స్ డ్యామేజ్ అయిపోయినాయి అనేది ఈజీగా తెలిసిద్ది మనకి. సో మైక్రోసర్జికల్ వ్యారికోసిలెక్టమీ అనేది వ్యారికోసిల్ ప్రాబ్లమ్కి ఉన్న బెస్ట్ ప్రొసీజరు. అండ్ ఇంకొక ప్రొసీజర్ వచ్చేసి ఎంబోలైజేషన్ అంటారు.
ఓకే.
ఎంబోలైజేషన్ అనే ప్రొసీజర్ని విపరీతంగా పబ్లిసిటీ చేసి ఏదో day care procedure, blood bleeding అవ్వదు, లేకపోతే పెయిన్ ఉండదని విపరీతంగా ప్రమోట్ చేస్తున్నారులే కానీ ఎంబోలైజేషన్ వల్ల ఎట్టి పరిస్థితుల్లోనూ వ్యారికోసిల్ ప్రాబ్లమ్కి యూజ్ అయితే ఏమీ ఉండదు. ఎందుకనంటే ఎంబోలైజేషన్ ప్రొసీజర్లో జస్ట్ ఒక సింగిల్ వెయిన్ ఒక్కదాన్నే బ్లాక్ చేస్తారు.
ఓకే.
కానీ టెస్టిస్ దగ్గర ఈ వ్యారికోసిల్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి minimum four to six veins damage అయిపోయి ఉంటాయి. ఈ ఫోర్ టు సిక్స్ వెయిన్స్ని వదిలేసి ఇవన్నీ జాయిన్ అయ్యే పైన ఒక్క సింగిల్ వెయిన్నే బ్లాక్ చేస్తారు కాబట్టి పెద్దగా యూజ్ అనేది ఉండదు. పిల్లలు లేరు, వ్యారికోసీల్ ప్రాబ్లం ఉంది అని అనుకున్నప్పుడు బెస్ట్ సొల్యూషన్ మైక్రోసర్జికల్ వ్యారికోసిలెక్టమీ. ఈ మైక్రోసర్జికల్ వ్యారికోసిలెక్టమీలో టెస్టిస్ దగ్గర ఏ వెయిన్స్ అయితే డ్యామేజ్ అయిపోతున్నాయో అన్ని వెయిన్స్ని మనం మైక్రోస్కోప్లో ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. ఆ మైక్రోస్కోప్ ఎలా ఉంటుందనంటే మన నార్మల్ ఐకి కనపడే దానికన్నా ట్వంటీ టైమ్స్ మ్యాగ్నిఫికేషన్లో కనపడిద్ది.
ఓకే. ఓహో!
సో అది microsurgical yeah microsurgical varicocelectomy అనేది Best procedure వ్యారికోసిల్కి.
మీరన్న ఫస్ట్ ప్రొసీజర్ micro varicocelectomy. Okay.
నార్మల్గా ఉన్న వెయిన్స్ని అది ట్వంటీ టైమ్స్ మ్యాగ్నిఫికేషన్లో మనకు చూస్తాం కాబట్టి ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు ఏ వెయిన్ Damage అయిపోయింది అనేది.
Okay.
అండ్ ఇంకొకటి ఏంటంటే అక్కడ డ్యామేజ్ అయిపోయిన ప్రతి వెయిన్ని మనము అడ్రస్ చేయొచ్చు, మళ్ళీ లైగేట్ చేయొచ్చు ప్రతి వెయిన్ని. అండ్ దాంతోపాటు టెస్టిస్లో ఈ వెయిన్స్తో పాటు ఆర్టరీ అండ్ లింఫాటిక్స్ అని ఉంటాయి, వాటన్నిటిని కూడా ప్రిజర్వ్ చేయొచ్చు.
Okay.
సో మైక్రోసర్జికల్ వ్యారికోసిలెక్టమీ చేయించుకున్నప్పుడు అడ్వాంటేజ్ ఏంటి అని అంటే ఉన్న డ్యామేజ్ అయిన అన్ని వెయిన్స్ని మనం అడ్రస్ చేస్తాము అండ్ టెస్టిక్యులర్ ఆర్టరీని, టెస్టిక్యులర్ లింఫాటిక్స్ని ప్రిజర్వ్ చేస్తాము.
ఓకే.
సో టెస్టిస్ అనేది చాలా బెటర్గా అక్కడి నుంచి ప్రోగ్రెస్ అయ్యిద్ది నార్మల్కి రావటానికి. అండ్ దాంతోపాటు it's just day care procedure.
Okay.
Morning eight ఓ క్లాక్కి సర్జరీ చేస్తే ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ పేషెంట్ నడుచుకుంటా ఇంటికి వెళ్ళిపోవచ్చు.
హుహు. అదే నెక్స్ట్ అడగబోయాను. ఓకే. వన్ డే ఎక్కువ డేస్ కూడా నెక్స్ట్
అంతే. అంతే అండి. అసలు మార్నింగ్ మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కి ప్రొసీజర్ చేస్తే ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ ఇంటికి వెళ్ళిపోవచ్చు.
నెక్స్ట్ అంతా వాళ్ళు ఏమి ఇబ్బంది ఉండదు?
ఇమీడియట్గా నెక్స్ట్ డే నుంచి వాళ్ళ వర్క్ కూడా వాళ్ళు వెళ్ళిపోవచ్చు. జస్ట్ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ పాటు చిన్న జాగ్రత్తలు తీసుకోవాలి. అదేంటి అని అంటే బరువులు ఎత్తకూడదు.
ఓకే.
అదొక్కటి తప్పితే వాళ్ళ డైలీ రొటీన్ ఏదైనా సరే చేసేసుకోవచ్చు.
ఈజీగా చేసుకోవచ్చు.
మా దగ్గర almost every day one or two microsurgical varicocelectomy surgeries చేస్తాము. మార్నింగ్ చేస్తే ఈవినింగ్ పేషెంట్ని, మార్నింగ్ చేస్తే ఈవినింగ్ కల్లా డిశ్చార్జ్ చేసేయటము.
ఓకే.
వన్ వీక్ తర్వాత జస్ట్ ఒకసారి రమ్మంటాము. జస్ట్ ఇంత ఇన్సిషన్ కూడా పడదు. హండ్రెడ్ పర్సెంట్ మైక్రోస్కోప్ యూజ్ చేసే చేస్తాను నేను. నేను ఇంకొకటి పేషెంట్స్కి చెప్తున్నాను, మీకు మైక్రోసర్జికల్ వ్యారికోసిలెక్టమీ చేస్తున్నాను అని ఎవరికైనా చెప్పినా అది ఆపరేటివ్ మైక్రోస్కోప్ యూజ్ చేసి చేస్తున్నారా లేదు అని అంటే జస్ట్ కొన్నిసార్లు లూప్స్ అని ఉంటాయి. జస్ట్ ఇట్లా ఒక చిన్న కళ్ళజోడు లాగా ఉంటుంది, అది పెట్టుకుంటే కొంచెం భూతద్దం దాంతో చేస్తున్నారు అనేది కూడా చూడండి మీరు.
అంతే అంతే అవును. అవునవును.
అసలు ఆ లూప్స్ పెట్టుకొని మైక్రోసర్జికల్ వ్యారికోసిలెక్టమీ చేయించుకుంటే పైసా ఉపయోగం ఉండదు.
ఉమ్,
ఆపరేటివ్ మైక్రోస్కోప్ యూజ్ చేసి వ్యారికోసిలెక్టమీ సర్జరీ చేయించుకుంటేనే యూజ్ ఉంటుంది.
ఉమ్,
హండ్రెడ్ పర్సెంట్ మా దగ్గర సర్జరీ చేసేటప్పుడు, ఆ ప్రొసీజర్ చేసేటప్పుడు ఆపరేటివ్ మైక్రోస్కోప్ యూజ్ చేస్తాను. నేను సర్జరీ చేసేటప్పుడు పేషెంట్కి చూపిస్తా కూడా, చూడు బాస్ నేను ఆపరేటివ్ మైక్రోస్కోప్లో సర్జరీ చేస్తానని పేషెంట్ నేను చూపిస్తాను.
ఉమ్,
అండ్ దాంతోపాటు సర్జరీ చేసేటప్పుడు ఇంట్రా ఆపరేటివ్ డాప్లర్ అని ఒక ఇన్స్ట్రుమెంట్ ఉంటుంది.
ఓకే.
ఆ డాప్లర్ ఇన్స్ట్రుమెంట్ యూజ్ చేసి సర్జరీ చేస్తేనే, both microscope and intra operative Doppler use చేసి సర్జరీ చేస్తేనే బెనిఫిట్ ఉంటుంది.
ఉమ్,
ఏపీలో నేను తప్పితే ఎవ్వరూ చేయరు.
ఉమ్,
Operative operative microscope and intra operative Doppler use చేసి ఎవ్వరూ చేయరు. సో మా దగ్గర ఇన్ని నెంబర్ ఆఫ్ కేసెస్ చేయడానికి రీజన్ అండ్ మా దగ్గర బెటర్ సక్సెస్ ఉండటానికి ఓన్లీ రీజన్ ఏంటి అని అంటే operative microscope and intra operative Doppler instruments use చేసి సర్జరీ చేయడం.
ఉమ్. సార్, ఇది ఇంత సక్సెస్ఫుల్ గా డెఫినెట్లీ చేశారు కాబట్టి వెళ్తున్నారు. ఎనీ సక్సెస్ఫుల్ ఒక కేస్ స్టడీ ఏదైనా మీరు చెప్పగలరా? లైక్ ఆ పేషెంట్ ఇట్లా చాలా హ్యాపీగా మీకు చెప్పిన
నెంబర్ ఆఫ్ పేషెంట్స్ అండి. యా, అసలు మా దగ్గర ఈ స్పర్మ్ కౌంట్ మొటిలిటీ తక్కువగా ఉండి ప్రెగ్నెన్సీ రాక ఆల్మోస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి ట్రీట్మెంట్స్ కోసం ఎక్కడెక్కడో తిరిగి జస్ట్ నా దగ్గరికి వచ్చిన తర్వాత వ్యారికోసిలెక్టమీ చేపించుకొని, వ్యారికోసిలెక్టమీ చేపించుకున్న తర్వాత within four to six months sperm count ఎక్సలెంట్గా ఇంప్రూవ్ అయ్యి న్యాచురల్గా ప్రెగ్నెన్సీలు వచ్చిన వాళ్ళు చాలామంది పేషెంట్స్ ఉన్నారు. ఈ రోజుకి ఇన్ని నెంబర్ ఆఫ్ కేసెస్ చేస్తున్నాను అని అంటే ఓన్లీ రీజన్ ఏంటి అని అంటే ఆ పాజిటివ్ రిజల్ట్స్ వచ్చిన పేషెంట్ ఫీడ్బ్యాక్తోనే నాకు అక్రాస్ the స్టేట్ నుంచి పేషెంట్స్ రిఫరల్ వస్తున్నారు.
అక్కడి నుంచి వస్తున్నాయి.
ఏంటంటే only because of that success and all.
Right right.
And ఆ సక్సెస్ వచ్చిన పేషెంట్స్కి not only sperm count improve అవటం కాదు, న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వస్తుంది. వాళ్ళ వైఫ్కి, వాళ్ళ పార్ట్నర్ న్యాచురల్గా ప్రెగ్నెన్సీ రావటం వల్ల ఆ వర్డ్ ఆఫ్ మౌత్తో ఆహ్, పేషెంట్స్ అనేది అక్రాస్ the state నుంచి వస్తారు నాకు వారికోసీల్ సర్జరీ చేసే పేషెంట్స్.
అవును.
కాకపోతే దీంట్లో ఒకే ఒకటి ఏంటి అనంటే, ఇంతమంది పేషెంట్స్ సక్సెస్ అయ్యి నేచురల్‌గా ప్రెగ్నెన్సీ వచ్చి అంతా ఉన్నా రివ్యూ ఇవ్వమంటే మట్టి రివ్యూస్ ఇవ్వరు. మీరు దాని గురించి ఒక positive review either video review లాగా కానివ్వండి, లేకపోతే రివ్యూ ఇవ్వమంటే మట్టికి they don't want to ఆహ్, వాళ్ళకి ఆ!
<laughs> అవును. ఆహ్, షో దెమ్‌సెల్వ్స్ షో దెమ్‌సెల్వ్స్.
వాళ్ళ వాళ్ళకి ఆ ప్రాబ్లమ్ అంటే చెప్పా కదా! వాళ్ళకుండే ఆ సోషల్ స్టిగ్మా వల్లో దాని వల్లో వాళ్ళు దాన్ని బయటపడటానికి ఇష్టపడరు.
అంతే. అంతే. అంటే అవును.
మేము మేము చెప్తాము. మాకు తెలిసిన వాళ్ళకి మేము చెప్తాము.
హ్మ్.
But on a public platform మేము బయటకొచ్చి మాకు ఈ ప్రాబ్లమ్ ఉంది. మేము ఈ సర్జరీ చే అందుకే నా ప్రాక్టీస్‌కొచ్చేటప్పటికి రివ్యూస్ ఇవ్వటానికి పేషెంట్స్ వీడియో రివ్యూస్ గాని ఇవ్వటానికి వాళ్ళు ఎంత సాటిస్ఫైడ్‌గా ఉన్నా నేను ట్రీట్మెంట్ నా ట్రీట్మెంట్ ద్వారా పెద్దగా బయటకు వచ్చి చెప్పటానికి ఇష్టపడరు.
అయి మాత్రం చెప్పరు.
ఎంత అడిగినా కూడా వాళ్ళు చెప్పరు.
చెప్పరు. ఎందుకు అంటే ఒకవేళ వాళ్ళు చెప్తే నిజంగా చాలా మందికి హెల్ప్ అవుతది నమ్మటానికి.
అంటే they don't want to reveal their identity.
బట్ స్టిల్ అదే C
వాళ్ళకి ఆ ప్రాబ్లమ్ ఉంది అని.
హ్మ్.
దాంట్లో త్రీ టైప్ ఆఫ్ పేషెంట్స్ ఉంటారు. ఒకళ్ళైతే కొంతమంది అంటే I mean ఒక సెట్ ఆఫ్ పేషెంట్స్ అయితే ఇట్లా రివ్యూ ఇవ్వండి అని అడిగామనుకోండి, డైరెక్ట్‌గా ఫేస్ మీదే డబ్బులు తీసుకోకుండా సర్జరీ చేసావా? డబ్బులు తీసుకుని సర్జరీ చేసావు నీకెందుకు రివ్యూ అని అంటారు. సరే వాడిని మనం చేయగలిగింది అంత హార్ష్‌గా సమాధానం చెప్పినప్పుడు మనం చేయగలిగింది ఏం లేదు.
హ్మ్. ఆ! హ్మ్.
డబ్బులు తీసుకునే సర్జరీ చేశారు కదా! డబ్బులు తీసుకోకుండా ఏం చేయలేదు కదా! మేమెందుకు రివ్యూ అంటారు. సరే పోరా బాబు అని చెప్పి దండం పెట్టి పంపించేస్తాం.
హ్మ్. హ్మ్.
కొంతమంది ఏం చేస్తారనంటే రిజల్ట్స్ వచ్చిన తర్వాత రివ్యూ ఇస్తామండి అని చెప్పని అంటారు. Three to four months.
హ్మ్.
Three to four months తర్వాత వాడి రిజల్ట్ వచ్చినా కనీసం రెస్పాండ్ అవ్వడు.
హ్మ్. హ్మ్.
రెస్పాండ్ అవ్వరు అంతే అసల.
హ్మ్.
ఇంకొంతమంది పేషెంట్స్ అయితే రెస్పాండ్ అయినా సరే ఆహ్, ఇంకా వాళ్ళు డిలే చేస్తా ఉంటారు.
హ్మ్.
ఇస్తాం సార్, ఇస్తాం సార్, ఇస్తాం సార్ అంటారు. ఇక ఒక ఒక స్టేజ్‌లో ఆ!
అంటే స్టిల్ దాని విషయంలో కొంచెం వాళ్ళకి అవేర్‌నెస్ రాకుండా ఇది చెప్పటం అనేది ఒక తప్పేమో అనే ఫీలింగ్‌లో ఉండిపోవడం.
యాహ్! అంటే ఏం లేదు. మనం తప్పని కాదు. ఓకే. ఈ సెక్షువల్‌గా నాకేదో ప్రాబ్లమ్ ఉంది అని వాళ్ళు ఆ ఓపెన్ ప్లాట్‌ఫార్మ్స్‌లోనో, పబ్లిక్‌గానో ఒప్పుకోవటానికి అడ్మిట్ అడ్మిట్ అవ్వలేరు ఒప్పుకోవటానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు ఏంటే మా ఐడెంటిటీ రివీల్ అయిపోయిద్ది. ఆహ్, మా చుట్టాలందరికీ తెలిసిద్ది ఆహ్, అనేది వాళ్ళు ఫీల్ అవుతా ఉంటారు.
అదే సార్. అంటే అవును.
But okay. But definitely they are good.
హ్మ్.
వాళ్ళు పబ్లిక్‌గా చెప్పకపోయినా నాకు వస్తున్న పేషెంట్స్ నుంచి నాకు తెలుసు కదా!
హ్మ్.
Somehow I am getting the patients across the state only because of that positive ఆహ్, word of mouth. వీళ్ళు ఎవరో ఒకళ్ళ దగ్గర చెప్పటం వల్లనే నాకు వస్తున్నారు ఆ పేషెంట్స్. ఎందుకంటే ఆహ్, I definitely I can sense it.
హ్మ్.
అది నాకు తెలుస్తుంది.
హ్మ్.